Rock star Devi Sri Prasad last year Pushpa రెండు సినిమాతో మరోసారి తన మ్యూజిక్ స్టామినా ఏంటన్నది ప్రూవ్ చేశాడు. సుకుమార్తో దేవి సినిమా అంటే అది మ్యూజికల్గా కూడా సూపర్ హిట్ కావాల్సిందే. వీరిద్దరి సింక్ అలా కుదిరింది. సుకుమార్ డైరెక్షన్లో సినిమా అంటే మ్యూజిక్ డైరెక్టర్గా Devi Sri Prasad మాత్రమే చేస్తాడు అని తెలిసిందే. పుష్ప రెండు అలరించిన Devi Sri Prasad అంతకుముందు సూర్య కంగువకి మ్యూజిక్ ఇచ్చాడు. ఆ సినిమా అంతగా ప్రేక్షకాదరణ పొందలేదు. ఇక ఈ ఇయర్ ప్రస్తుతానికి ధనుష్తో కుబేర సినిమా ఒక్కటే చేస్తున్నాడు. శేఖర్ కమ్ముల డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా మ్యూజిక్ విషయంలో కూడా the best అనిపించుకునేలా చేస్తున్నారు. ఈ సినిమా మ్యూజిక్ పరంగా సంథింగ్ స్పెషల్గా ఉంటుందని తెలుస్తుంది. దేవిని నమ్మి సినిమా చేతిలో పెడితే ఖచ్చితంగా దానికి వంద పర్సెంట్ న్యాయం చేస్తాడు. అయితే కుబేరతో పాటు కన్నడ సినిమా జూనియర్ అనే మూవీకి మ్యూజిక్ అందిస్తున్నాడు Devi Sri Prasad. ఆ సినిమా కన్నడతో పాటు తెలుగులో కూడా రిలీజ్ కాబోతుంది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ Harish Shankar కాంబినేషన్లో రాబోతున్న Ustaad Bhagat Singh సినిమాకు కూడా Devi Sri Prasad మ్యూజిక్ ఇస్తున్నాడు. ఇదే కాంబోలో వచ్చిన గబ్బర్ సింగ్ ఎలాంటి మ్యూజికల్ సెన్సేషన్గా మారిందో తెలిసిందే. అందుకే దానికి ఏమాత్రం తగ్గకుండా ఉస్తాద్ మ్యూజిక్ ఉండేలా చూస్తున్నాడు. కుబేరా కన్నడలో చేస్తున్న జూనియర్తో పాటు Ustaad Bhagat Singh ఈ మూడు సినిమాలు మాత్రమే దేవి చేతిలో ఉన్నాయి. అయితే మరో రెండు ప్రాజెక్టులు డిస్కషన్ స్టేజ్లో ఉన్నాయని తెలుస్తుంది. తెలుగులో థమన్ ఈ మధ్య కాస్త దూకుడు పెంచగా డిఎస్పీకి సినిమాలు తగ్గాయి. అయితే పుష్ప రెండుతో తిరిగి ఫామ్లోకి వచ్చిన Devi Sri Prasad మళ్లీ తన మ్యూజిక్తో అదరగొట్టాలని చూస్తున్నాడు. రాబోతున్న సినిమాల్లో దేవి మ్యూజిక్ మ్యాజిక్ ఎలా ఉండబోతుందో చూడాలి. తప్పకుండా డిఎస్పీ మార్క్ అందించేలా ఈ సినిమాల సంగీతం ఉండబోతుందని చెప్పొచ్చు.